तेलुगु न्यूज़ चैनल की स्वागतम అనంతపురం జిల్లా తాడిపత్రి మండల పరిధిలో ఉన్న గంగాదేవల్లి గ్రామ వాస్తవలు భూమి హద్దులు ఏర్పడినప్పటి నుండి గత మూడు నెలల వరకు రాకపోకలు జరిగినవి ఇరవై ఆరు సర్వే నెంబర్ గల యజమానులు చింతకుంట రామాంజనేయ రెడ్డి చింతకుండ గంగా భాస్కర్ రెడ్డి ఆటంకం కల్పిస్తున్నారు కావున ఈ పైన ముప్పై ఐదు మంది రైతులకు సుమారు వంద ఎకరాలకు దారి ఆటంకం కలుగుతున్నది కావున ఒకసారి ఈ రాస్తను పరిష్కరించి రికార్డులను ఎంపేర్ చేసే గ్రామ సభ నిర్వహించి ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తాడిపత్రి డిమాండ్ మండలించాలనే పద్ధతిలో ఈ దారి చింతకుంట రామంజన్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి అడ్డగించడం జరిగింది గ్రామీణ స్థాయిలో వారు కూడా వ్యవసాయ కుటుంబ సభ్యులే వ్యవసాయం చేసే కానీ ఏదో రాజకీయ దురుద్దేశంతోనూ ఈ విధంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు కాబట్టి వెంటనే తహసీల్దార్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ఒకటే కోరేది గ్రామాల్లో కక్షలు పునరుద్ధరణ కాకుండా వైవిధ్యాలు పెడక్కోకుండా తక్షణమే పరిష్కరించాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ పొలం యొక్క రెండు వందల ఆరు సర్వే నెంబర్ ఉన్న దారి ఏ విధంలో గతంలో వెళ్ళేవారు వాటిని పునరుద్ధరించాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేయడం జరిగింది ఏదైనా తహసీల్దార్ గారు వచ్చే ఏడు రోజుల లోపల పరిష్కరిస్తామని చెప్పారు లేకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు టెంట్ వంట వార్ వేసి అది మేము ఇంటికి రామని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం రైతు సంఘానికి మరి జారిపోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది రేపు వచ్చే మాన్సూన్ టైంలో లోపల మరి పొలాల్లో వ్యవసాయం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది పొలం పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది వానికి సంబంధించినటువంటి దాడులు లేకుండా క్లూజ్ చేయడం జరిగింది దానికి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది గతంలో వన్ నెల కిందట కూడా లెటర్ ఇవ్వడం జరిగింది కానీ ఎమ్ఆర్ఓ గారు కొద్దిగా ఆస్కారం చేస్తున్నందువలన దీనిపైన సివియర్గా మనం యాక్షన్ తీసుకోవడానికి మరొకసారి ఆయనకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ఈ లోపల వారం లోపల టైం ఇచ్చాడు ఈ లోపల మరి పరిష్కారం చేయకపోతే ఫర్దర్ స్టెప్ వేసుకోవడానికి మేము మత ఉద్యమం చేసుకోవడానికి మాకు వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఆ మేరకు మేము రైతులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం ఈ సమస్యను పరిష్కారం చేయ తొందరగా పరిష్కారం చేయాలని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి మరి విన్నపం చేస్తున్నాం